మనసు మీద నింపుకొని దానికి సరికొత్త సంపాదించుకున్నది తెలుగు భాష తెలుగు భాషలో వెలిసిన అపూర్వ శాంతి ప్రక్రియ పద్యం మనదైన పద్య సంపదను పరితించేసే పద్యామృతంలో మనకు ప్రముఖ రీడర్ తాడేపల్లి పతంజలి గారు ఓ చక్కని పద్యాన్ని వివరించి చెబుతారు ృతం విభాగానికి స్వాగతం తెలుగు పద్యంలో చక్కటి వర్ణనలు ఉంటాయి వర్ణలు దేనికంటే మన మనస్సుల్లో ఉండేటువంటి దిగుళ్ళని వర్ణన పోగొడుతుంది ఒక చీపుడు తీసుకుని దూముని ఏ రకంగా ఇంట్లో దులిపి పక్కకి తోసేస్తామో ఆ రకంగా తెలుగు పద్యంలో ఉండేటువంటి ఆ వర్ణన మన మనస్సుల్లో ఉండేటువంటి ఆ రకరకాల ఆ చీకట్లని పక్కకి తొలగించేసి ఒక చక్కటి వెలుగుని మనలో నింపుతుంది అందుకే తెలుగు వర్ణలను అందులోను పద్య వర్ణలను మనం చదువుకోవాలి అటువంటి గొప్ప వర్ణన ఈరోజు మనం నేర్చుకుందాం ఇది సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయడు రచించినటువంటి ఆముక్త మాన్యత అందులోని ఒక చక్కటి వర్ణన అంటే బాతుల్ని మనం రోజు చూస్తుంటాం బాతుల్ని ఎవరైనా వర్ణించమని అడిగారు అనుకోండి ఏముంది సార్ వర్ణించడానికి బాతు తెల్లగా ఉండును ఇంటి ఇంతవరకే మనం చెప్పగలం కానీ ఆ మహాకవి ఎంత చక్కగా బాతుని వర్ణించాడో చూడండి తల పక్షి బాతువులు కేదాంపుల్యాంతి తల పక్షి పాతువులు కేదారం పుకుల్యా తరత్సలి పగతూచి తూచి ఆలెకులు ఉషస్నాత ప్రయాతది శాటులను తగినిం పాపం బాతువులుట తల పశ్చట గుర్కి పడుకున్నాయి తెలవారు దమ్ములు తెల్లవారు దమ్న పడుకుని ఎలా పడుకున్నాయంటే తమ తలల్ని రెక్కల లోపల దుడ్చుకొని పడుకున్నాయి తలని రక్కల లోపలికి దూర్చుకొని పడుకుంది పడుకుంటే అక్కడికి పొద్దున్నే పొలాలకి వెళ్ళేటువంటి వాళ్ళు చూశారట కాపులు చూశారట కేదారంపు కుల్యాంతర తలి నిద్రింపద చూచి అవి నిద్రపోతున్నాయి బాతులు నిద్రపోతుంటే వాటిని చూసి ఈ పొలాలకి వెళ్ళేటువంటి ఈ కాపు వాళ్ళు అనుకున్నారట బ్రే పొద్దున్నే బ్రాహ్మణులు స్నానం చేయటానికి వస్తారు కదా ఈ వచ్చినటువంటి బ్రాహ్మణులు స్నానం చేసిన తర్వాత గుడ్డల్ని తమ తెల్లటి బట్టల్ని పిండుతారు కదా ఆ పిండి ఇక్కడ పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయారేమో వాళ్ళకి మళ్ళీ ఆ గుడ్డల్ని మనం అందచేద్దాము అని చెప్పి దిగి వాటిని అ తీసుకోబోతున్నారట అంటే ఈ బాతుమ్ని వాళ్ళు ఏమనుకున్నారంటే బ్రాహ్మణులు పిడిపి వేసినటువంటి గుడ్డల మూట అనుకున్నారు పాపం అందుకని బ్రాహ్మణులకి తిరిగి ఆ బట్టల మూటని అందచేద్దాం ఆ తెల్లటి ఉత్తరయాన్ని వాటిని అందచేద్దాం అని చెప్పి దిగి పాపం ఆ ఒడ్డల నుంచి దిగి అది అందుకోపోతుంటే వెంటనే ఎప్పుడైతే వీళ్ళకి చెయ్యి ఆ బాతు మీద పడిందో వెంటనే దాని రెక్కలతోటి అది ఎగిరిపోయింది కదా వెంటనే ఎగిరిపోయేసిన బాతుల మనమేమో ఇవి కొట్టాలనుకున్నాము అని వాళ్ళు అనుకుంటుంటే ఇంతలోకి ఆ పక్కనే వ్యసం బారు వాణిగని నవ్వు శాలి గోప్యోగము ఆ పక్కనే ఈ కాపు వాళ్ళను చూసి పొలాలకి వెళుతున్నటువంటి కాపు స్త్రీలు కొంతమంది ఉన్నారట పడుతు వాళ్ళు యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వీళ్ళని చూసి నవ్వారట అంటే వీళ్ళు ఒకదాన్ని అనుకున్నారు కానీ అక్కడ అది లేదు బాతూలు రావి బాతుల్ని వీళ్ళు గుడ్డలుగా భావించారని చెప్పి ఎగతాళిగా వాళ్ళ నోటి వెంట పాపం నవ్వు ద్వని వచ్చింది అలా నవ్వుతున్నారు ఆ కాపు స్త్రీలు ఆ పడుతు స్త్రీలు అని చెప్పి ఇక్కడ రాయల గారు అత్యద్భుతమైనటువంటి పోలికలు ఒకదాని మీద ఒకటి చక్కగా చెప్పాడు మొదటిది ఏంటంటే బాతుల్ని గుడ్డల కింద భావించడం అందులో ఎటువంటి గుడ్డలంటే పిండి వేసినటువంటి గుడ్డలు రెండోది ఏంటంటే అటువంటి స్థితిలో అంటే బాతుల్ని గుడ్డలుగా భావించినటువంటి వాళ్ళని చూసి పడుతు స్త్రీలు లవట ఇది ఒక్కసారి మన మనస్సులో ఊహించుకుంటే ఒక అద్భుతమైనటువంటి ఒక దృశ్యం మన మనస్సులో కనపడుతుంది రాయల్ని ఆముక్త మాల్యదని రచించమన్నప్పుడు తెలుగు అదేలయన్న అని చెప్పి ఆయన పద్యం చెప్పినట్టుగా మనందరికీ చాలా సుప్రసిద్ధమైన పద్యం తెలుగు భాషకి జీవత్వాన్ని కలిగించాడు తెలుగులో ఉన్నటువంటి సాంఘిక వాతావరణానికి కూడా ఆ రాయల తన కావ్యంలో ప్రాణ ప్రతిష్ట చేశాడు అంతటి గొప్పవాడు రాయలవారు తల పక్షట కృత్తి ఇక చూడండి మామూలుగా చూస్తే తలని రెక్కల్లో రెక్కలన్నిటినీ ఒకసారి ఆ రెక్కల మధ్య ఆ తలను అలా పెట్టేసి లో ఉల పక్షి అనేసరికి అక్కడ ఏదో బుక్కేసినట్టు లోపలికి వెళ్ళిపోయినట్టు భావన వస్తుంది బాతువులు కేదారంపు కుల్యాంతర నిద్రింపగా అక్కడ చక్కగా కుల్యాంతర స్థలి అక్కడ ఒడ్డు ఎంత పొడుగు ఉంది ఒడ్డు ఎంత పొడుగుందని చెప్పడానికి ఆ అక్షరా చూడండి వాళ్ళు శ్రమించారండి నిరంతరం ఒక శిల్పి శిల్పాన్ని చెక్కటానికి ఎంత తాపత్రయపడతాడో తెలుగు పద్యం రాసినటువంటి ప్రాచీన కవి తన పద్యంలో ప్రతి అక్షరాన్ని అంతగా చెక్కటానికి ప్రయత్నించాడు ఆ ఒడ్డు పొడుగ్గా ఉంది వెడంపుగా ఉంది చాల అని చెప్పటానికి కేదారంపు కుల్యాంతరస్థలి కుల్యా దీర్ఘం చూడండి దీర్ఘం చెప్తున్నాడు ఆ ఒడ్డుని కుల్యా అంటే ఆ ఒడ్డు ఆ ఒడ్డు పొడుగ్గా ఉందని చెప్పటానికి దీర్ఘాక్షరం పెట్టి కుల్యాంతర స్థలి నిద్రింపగా చూసి ఆరకులు ఉషస్నాత చేసేయటం ఆ పదాన్ని తీసుకొచ్చి ఉషస్నాత అని చెప్పి స్నానం చేసినటువంటి ఆ వ్యంగ్య అక్షర ద్యోతకంగా ఇక్కడ పద ప్రయోగం కృష్ణదేవరాయలు చేశాడు ఇటువంటి అనేకమైనటువంటి చక్కటి పద్యాలు ఆముక్త మాల్యతలో ఉన్నాయి పెద్దల చేత చదివించుకొని వాటిలో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకొని మనందరం కూడా తృప్తిగా జీవించాలని కోరుకుంటున్నాను నమస్కారం